Hi friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క AP రాష్ట్ర వ్యాప్తంగా ఆధార్ కార్డులు ఎవరైతే కలిగి ఉన్నారో వీరందరికీ సంబంధించి ప్రభుత్వం రెండు శుభవార్తలు అయితే చెప్పారు. అయితే ఆ రెండు శుభవార్తలు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకుని ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇక వివరాలను తెలుసుకుందాము. మన యొక్క AP రాష్ట్ర వ్యాప్తంగా ఆధార్ కార్డు ఎవరైతే కలిగి ఉన్నారో వీళ్ళందరికీ సంబంధించి రెండు శుభవార్తలు అయితే చెప్పారండి ప్రభుత్వము. అయితే మొదటి శుభవార్త చూసుకున్నట్లయితే, ఆధార్ కార్డు కలిగి ఉండి ఎవరైతే అప్డేషన్ అనేది చేసుకోలేదో అలాంటి వాళ్ళు తప్పనిసరిగా మీ యొక్క ఆధార్ కార్డుకి 10 సంవత్సరాలు కంప్లీట్ అయి ఉంటే కనుక వెంటనే మీరు అప్డేషన్ అనేది చేసుకోవాలి. అయితే ఈ అప్డేషన్ ఎప్పుడు వరకు చేసుకోవాలి ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. అయితే ఈ అప్డేషన్తో పాటుగా మీ యొక్క ఆధార్ కార్డులో మీ యొక్క పేరు కానివ్వచ్చు, చిరునామా కానివ్వచ్చు, అలాగే మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ కానివ్వచ్చు, ఎలాంటి మార్పు చేర్పులు చేసుకోవాలన్నా కానీ మీరు ఈజీగా చేసుకోవచ్చు. అయితే ఈ మార్పు చేర్పులకు సంబంధించి అలాగే అప్డేషన్కి సంబంధించి మీరు ఎప్పటి వరకు చేసుకోవాలి ఏంటని చూసుకున్నట్లయితే, మనకు సెంట్రల్ గవర్నమెంట్ ఏంటంటే మనకు డిసెంబరు 14వ తేదీ వరకు అయితే ఇచ్చారు. అయితే మనకు చాలామంది ఇంకా అప్డేషన్ను అలాగే మార్పు చేర్పులు చేసుకోలేదని చెప్పేసి గుర్తించినటువంటి కేంద్ర ప్రభుత్వం అయితే ఇప్పుడు మనకు ఇది జూన్ 14వ తేదీ వరకు అయితే ఈ డేట్ అనేది ఎక్స్టెండ్ అయితే చేశారండి. అయితే జూన్ 14వ తేదీ వరకు తప్పనిసరిగా మీ యొక్క ఆధార్ కార్డులకు సంబంధించి అప్డేషన్ కానివ్వచ్చు, అలాగే మీ యొక్క ఆధార్ కార్డులకు సంబంధించి మార్పు చేర్పులు కానీ చేసుకోవచ్చు. అయితే ఇది ఎక్కడికి వెళ్ళి చేసుకోవాలంటే మీ సేవా కేంద్రాలు, పోస్ట్ ఆఫీస్ కేంద్రాల్లో అయితే మీరు తప్పనిసరిగా చేసుకోవాలి. ఆధార్ సెంటర్లో కూడా ఇదైతే చేస్తారు, తప్పనిసరిగా అక్కడ కూడా వెళ్ళి చేసుకోవచ్చండి. అయితే దీనికి సంబంధించి మీరు ఆన్లైన్లో కూడా చేసుకోవచ్చు. సో డిస్క్రిప్షన్లో లింక్ కూడా అయితే ఇస్తాను. సో ఆ లింక్ ద్వారా కూడా మీరు చెక్ చేసుకుని క్లారిటీగా తెలుసుంటే చేసుకోండి. లేదంటే కనుక మీరు మీ సేవకి వెళ్తే కనుక అక్కడైతే మీకు చేసి ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.